Hi friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు నేను పండు మిరపకాయలు పచ్చడి చేయబోతున్నానండి కడప స్టైల్లో. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఫస్ట్ పండు మిరపకాయలు మనం ఇలా కోసి పెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజులో టమాటా ముక్కలు రెడీగా పెట్టుకోవాలి. కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కరివేపాకు, ఇంకా పోపుకి కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొన్ని మెంతులు, ఇంకా పసుపు, ఉప్పు, ఆయిల్. ఫస్ట్ మనము ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి. ఇది కొంచెం వేడయ్యాక పండుమిరపకాయలు వేసుకొని మనం కొంచెం దూరగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా వేగినాయి. ఇప్పుడు మనం పక్కకు తీసి టూ మినిట్స్ ఇట్లా బాగా వేపుకోవాలండి. వీటిని మనం పక్కకు తీసేసుకుందాము. పండుమిరపకాయలు వేగిపోయినాయి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మనము టమాటాలు వేసుకుందాము. ఇవి బాగా మెత్తబడేంత వరకు మగ్గనివ్వాలండి. ఇందులోనే కొంచెం చింతపండు, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా మగ్గనివ్వాలి. మనం మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి వీటిని బాగా మెత్తగా అయ్యేంత వరకు. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. నేను ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గించాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. టమాటాలు మగ్గిపోయాయండి. ఇవి పక్కకు తీసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలని కాసేపు చల్లారనిద్దామండి. తర్వాత గ్రైండ్ చేసుకుందాము. టమాటాలు చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనము వేయించుకున్న టమాటాలు ఇంకా పండు మిరపకాయలు తీసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నాము. కొంచెం ఉప్పు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ప్యాన్ తీసుకొని అది వేడయ్యాక కొంచెం పోపుకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు కొన్ని ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొంచెం శనగపప్పు, ఇంకా మినపప్పు, కొంచెము కరివేపాకు వేసి బాగా వేడి చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోనే పండు మిరపకాయ పచ్చడి వేసి బాగా మగ్గనివ్వాలి. కలుసుకుందాము. దీన్ని ఒక త్రీ మినిట్స్ బాగా మగ్గనిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా వేగిపోయింది నూనెలో. మన పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పండు మిరపకాయ పచ్చడితో తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని మనం చేసుకున్న పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది అని చెప్పి చూడండి ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా టేస్టీగా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.